నమస్కారం. నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమానికి స్వాగతం. చెరకులో వాతావరణ పరిస్థితులు, సాగు విధానం, నీటి యాజమాన్యం, సస్యరక్షణ పద్ధతులు దిగుబడిని, పంట నాణ్యతను ప్రభావితం చేస్తాయి. ఈ నేపథ్యంలో పంట సాగులో పాటించాల్సిన మెలకువలను తెలియచేయడానికి సంగారెడ్డి జిల్లా వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం విజయ్ కుమార్ గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతుల సందేహాలకు స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేసి నివృత్తి చేసుకోగలరు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ప్రధానంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే చెరుకు సాగు ఏ విధంగా ఉందంటారు?
ముఖ్యంగా మన తెలుగు తెలుగు రాష్ట్రాలు చూసుకున్నట్టయితే కనుక చెరకుని దాదాపు లక్ష ముప్పై వేల హెక్టార్లలో సాగు చేస్తూ ఉన్నారు. సాగు చేస్తూ దాదాపు తొంభై లక్షల మెట్రిక్ టన్నుల చక్కెరని ఉత్పత్తి చేస్తున్నారు. చెరకు దీర్ఘకాలిక పంట, వాణిజ్య పంట, దాదాపు పన్నెండు నెలల పాటు మన భూమిలో ఉండే పంట. సో కొన్ని యాజమాన్య పద్ధతులు తీసుకోవడం వల్ల మంచి దిగుబడి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇటీవల కాలం లోపల చెరకు దిగుబడి కొంత తగ్గడానికి, చెరకు విస్తీర్ణం తగ్గడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. అందులోపల కూలీల కొరత అని చెప్పుకోవచ్చు, అదేవిధంగా నీటి ఎద్దడిని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ విస్తీర్ణం తగ్గడానికి కొంత అవకాశం వచ్చింది. కాకపోతే అనువైన వాతావరణ పరిస్థితులు ఉన్నటువంటి ఏకైక పంటగా మంచి దిగుబడులు వస్తూ రైతుకు లాభసాటిగా చేసుకోవడానికి కొన్ని మెలకువలు పాటించినట్టయితే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మరి చెరుకు సాగుకి ఎటువంటి నేలలు అనుకూలమంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక చెరకు పంట పండించాలి అంటే నీటి నీటి సౌకర్యం కలిపినటువంటి నల్లరేగడి నేలలు కానీ, మెరక భూములు కానీ, లేకపోతే ఈ పైపాటుగా ఉన్నటువంటి గుండప ప్రాంత భూములు కానీ ఇవన్నీ కూడా అనుకూలము. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఒకవేళ నీటి భూమి సౌకర్యం సరిగా లేనప్పుడు లోదుక్కి చేసుకోవాల్సిన ఉంటుంది. ఉదాహరణకి కొన్ని జిల్లాల లోపల ఈ భూమి గట్టిపడడం వలన చాలా వరకు పైపాటుగా దున్ని చెరుకు సాగు చేస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో చెరకు అనేది ఒక మొక్క తోట, మూడు నుంచి నాలుగు మోడెం తోటలు సాగు చేస్తారు. కాబట్టి లోదుక్కి చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. సో భూమి లోపల ఉన్నటువంటి పొరను పగలగొట్టి లోదుక్కి చేసుకున్నట్టయితే దాదాపు మూడు సంవత్సరాల పాటు ఒక మొక్క తోట మరియు మోడెం తోటలు మంచి దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇంకొన్ని సందర్భాల లోపల అక్కడక్కడ వరి తర్వాత చెరుకు వేసిన సందర్భాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి సందర్భం లోపల ఈ భూమి కొంత చౌడు వాడటం కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితి లోపల ఈ చౌడు కనుక గమనించినట్లయితే దాన్ని లవణ స్థాయి అంటే నీరు మురుగునీటి ద్వారా ఈ లవణ స్థాయిని తగ్గించుకొని చెరుకు నాటుకోవచ్చు. ఒకవేళ లవణ స్థాయి కూడా ఒక సెంటీమీటర్కు రెండు మిల్లీమోల్స్ కంటే ఎక్కువగా ఉన్నట్టయితే కనుక భూసార పరీక్ష ఫలితాలు అనుగుణంగానే జిప్సం వేసుకొని భూమిని అనుగుణంగా తయారు చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే భూమి లోపల సారము తక్కువగా ఉన్నప్పుడు ఈ సేంద్రియ ఎరువు, అదేవిధంగా ఫిల్టర్ మడ్డి వేసుకొని కూడా భూసారాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి.
ఓకే, అలాంటి నేలలు అనుకూలం అంటున్నారు. మరి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండాలంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక ఎక్కువ సూర్యరశ్మి, వర్షపాతము, గాలి లోపల తేమ ఎక్కువగా ఉన్నప్పుడు చెరకు పెరుగుదలకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం గమనించవలసింది ఏంటంటే చెరుకు లోపల రసానికి ఎంతవరకు చక్కెర శాతం వస్తుంది, చక్కెర శాతం రావాలంటే ఎలాంటి వాతావరణం కావాలి. దీనికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక పగటిపూట వే వేడిగాను, రాత్రిపూట చల్లగాను, అదేవిధంగా ఈ కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రతల మధ్యన హెచ్చు వ్యత్యాసం కనుక ఉన్నట్టయితే చెరకు గడల లోపల ఎక్కువ కుడికలు, చక్కెర కుడికలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి తెలంగాణ ప్రాంతం లోపల కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే కనుక ఈ రా రాత్రి వేళల్లో దాదాపు పదమూడు డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత కూడా మనం చూస్తూ ఉంటాం. పగటి పూటకి రాత్రి ఉష్ణోగ్రతకి ఈ వ్యత్యాసం కనబడడం వల్ల ఈ చక్కెర రికవరీ అనేది కొన్ని ప్రాంతం లోపల ఎక్కువగా కూడా మనము గమనిస్తూ ఉంటాం అన్నమాట. ఇది ముఖ్యంగా మనం వాతావరణంలో మనం తీసుకోవాల్సిన అంశాలన్నమాట.
ఓకే విజయ్ గారు, అలాగే చెరుకు విస్తీర్ణం అంటే సాగు విస్తీర్ణం పెరగడానికి కానీ దిగుబడి ఎక్కువగా రావాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయి?
ముఖ్యంగా ఏంటంటే ఇటీవల కాలం లోపల రైతులు కూలీల కొరత అనేది చాలా ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల లోపల ఇట్లాంటి ఇట్లాంటి మార్గం లోపల ప్రత్యామ్నాయంగా యాంత్రీకరణ పద్ధతుల లోపల చెరకు సాగు చేసుకున్నట్లయితే తక్కువ ఖర్చుతో కూడా ఎక్కువ చెరుకు సాటి లాభసాటిగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఉదాహరణకి మా వ్యవసాయ పరిశోధన స్థానంలో చెరకు నాటే దగ్గర నుంచి కోత వరకు కూడా యాంత్రీకరణ పద్ధతులు అంటే చెరకు నాటడానికి అనువైన ఈ నారుని భూమి లోపల నాటడానికి ఉపయోగపడే ఈ ట్రాన్స్ప్లాంటర్ కానివ్వండి, చెరకుని ముచ్చలని భూమి లోపల నాటడానికి ఉపయోగపడే చెరకు కటర్స్ కానీ, అదేవిధంగా సస్యరక్షణ పద్ధతులు అంటే చీ చీడపీడలు వచ్చినప్పుడు సులభంగా సస్యరక్షణ పద్ధతులు చేపట్టడానికి అనువైన యంత్ర పరికరాలు, అదేవిధంగా అంతర సేద్యానికి అంటే జనరల్గా మనం ఏం చేస్తామంటే ఈ కలుపు వచ్చినప్పుడు లేకపోతే ఈ మట్టి ఎగదోయడానికి రకరకాల పద్ధతి లోపల కూలీలను మనము సేకరిస్తూ ఉంటాం. వారు సరిగ్గా పని సరిగ్గా చేయక చేయక చేయడం వలన చేయకుండా ఉండడం వలన మనకు ఖర్చులు ఎక్కువగా వస్తుంటాయి. ఈ యంత్ర పరికరాలు, సరైన యంత్ర పరికరాలు కనుక మనకు వా రైతులు వాడినట్టయితే మంచి ఫలితాలు అంటే ఉదాహరణకి అంతర్సేద్యానికి ఉపయోగపడే మినీ ట్రాక్టర్స్, అదేవిధంగా మినీ రోటావేటర్స్, అదేవిధంగా మినీ రిడ్జర్స్, ఇలాంటివన్నీ కూడా చెరకుని మొదల వరకు మట్టిని ఎగద్రోసి చెరకుని నిల నిలద నిలదొక్కుకోవడానికి ఉపయోగపడే యంత్ర పరికరాలు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వచ్చే విధంగా కూడా ఇవన్నీ మనకు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇలాంటి ప్రత్యామ్నాయంగా మనం యంత్ర పరికరాలను ఉపయోగించుకోవాల్సిన అవసరము రోజు రోజుకు కూడా ఈ పరిస్థితుల్లో చెరకు సాగునే కాదు, వ్యవసాయం లోపల అన్ని పంటలకు కూడా ఈ రోజు లోపల యాంత్రీకరణ ఆవశ్యకత అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంది. ముఖ్యంగా చెరుకు సాగు అనేది కూలీల కొరతతో ఎక్కువ సతమతం అవుతున్నటువంటి పంట కాబట్టి ఇలాంటి పంటని యాంత్రీకరణతో క్రోడీకరించినట్టయితే మంచి ఫలితాలు వస్తూ ఎక్కువ లాభం రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కూడా మనకు ఫలితాలు తెలియజేస్తూ ఉన్నాయి.
ఓకే. అలాగే విజయ్ గారు, యాంత్రీకరణతో పాటు ఏ పంటకైనా నీరు అవసరం.
అవునండి.
మరి చెరకుకు సంబంధించి నీటిని ఏ విధంగా అందించాలి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగానండి చెరకు పంట అనేది అందరికీ ఏమంటామంటే సంవత్సరం పాటు భూమిలో ఉండే పంట, ఎక్కువ నీరుని ఉపయోగించుకునే పంట అని చెప్పేసి మనము చాలామంది రైతులకు ఉంది. అయితే చెరకుని ఈరోజు వరకు కూడా కాలువల ద్వారా నీరుని పారించ పారించే సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల లోపల చెరుకుని బిందు సేద్యం ద్వారా కనుక చెరుకుని పండించినట్టయితే కేవలం ఆరు వందల నుంచి ఎనిమిది వందల ఎనిమిది వందల మిల్లీమీటర్ లోపల సంవత్సరం పాటు కూడా పంటకు నీటి ఆవశ్యకాలన్నీ కూడా తీరుస్తూ ఎక్కువ దిగుబడులను సేకర వచ్చే విధంగా కూడా చేసే పంట అన్నమాట. అయితే ముఖ్యంగా ఇక్కడ నీటి యాజమాన్యం లోపల మనం గమనించవలసింది ఏంటంటే ఇక్కడ చెరుకు పంటకి నాలుగు ముఖ్యమైన దశలు ఉంటాయి. ఒకటి మొలక దశ, రెండోది పిలక దశ, పంట ఏపుగా ఎదిగే దశ, చివరి పరిపక్వపు దశ. ఒక్కొక్క దశ లోపల ఒక్కొక్క విధంగా నీటి అవసరాలు ఉంటాయి. అయితే ఈ నీటి అవసరాలు అనుగుణంగానే పంటను మనము పంటకు నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకి చెరుకు తొలి దశ లోపల ఈ మొలక దశ లోపల దాదాపు పదిహేను రోజులకు ఒకసారి కనుక, అంటే నేలను బట్టి, ఉదాహరణకు తేలికపాటి నేలలకు ఒకసారి ఒక విధంగా ఇస్తాము, బరువైన నేలలకు ఒక విధంగా ఇస్తాము. అయితే బరువైన నేలకైతే కనుక పదిహేను రోజులకు ఒకసారి అవసరాన్ని బట్టి కనుక తేమ ఇచ్చినట్టయితే ఎక్కువ మొలక శాతం అభివృద్ధి చెంది పంట కూడా లాభం ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకి ఈ బరువైన నేలలో కనుక త్వర త్వరగా నీరు ఇచ్చినట్టయితే ఈ మొలక అనేది కుళ్ళిపోవడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. అందుకనే అవసరానికి తగ్గట్టుగానే మనం నీరు ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు, ఎక్కువ మొలక శాతం రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి తేలికపాటి నీళ్ళలో అయితే కనుక ఏడు రోజులకు ఒకసారి అవసరాన్ని బట్టి పది రోజులకు ఒక వరకు కూడా మన భూమి లోపల తేమను అభినందించుకొని దాన్ని బట్టి తేమను ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంది. చెరుకు పంటలో కీలకమైన దశ పంట పిలక దశ. ఈ పిలక దశ లోపల సాధ్యమైనంత వరకు మన తెలుగు రాష్ట్రాల లోపల ఇవంతా కూడా వేసవిలో వస్తూ ఉంటుంది. వేసవి లోపల ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వలన, భూమి లోపల ఉన్నటువంటి భూగర్భ జలాలు తగ్గిపోవడం వలన కొంత పంటకి నీటి లోపం అనేది, నీటి లభ్యత అనేది తక్కువగా ఉంటుంది. నీటి ఎద్దడిని కూడా కొన్ని ప్రాంతాల లోపల మనం గమనిస్తూ ఉంటాం. ఇలాంటి సందర్భం లోపల చెరకుకు ఇక్కడ కొన్ని యాజమాన్య పద్ధతులు మనం పాటించవలసి ఉంటుంది. ఉదాహరణకి నీరు పిలక దశ అనేది చాలా కీలకమైన దశ. ఈ దశలో కనుక నీటి ఎద్దడి కనుక ఎక్కువగా ఉన్నట్టయితే దీని ప్రభావం పిలకలపైన పడి పిలకలన్నీ కూడా చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే చె చెరుకు పంటలో మనం ఏమంటామంటే ఎన్ని ఎక్కువగా పిలకలు పెట్టినట్లయితే అన్ని పిలకలన్నీ కూడా గడల రూపంలోకి మారుతాయి. ఆ గడలన్నీ కూడా చెరకు పంటకు రైతుకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని చెప్పేసి చెరుకు పంట లోపల పిలకలు ఎక్కువ రావడానికి మంచి యాజమాన్య పద్ధతులు కూడా చేస్తూ ఉంటారు. అయితే వచ్చిన పిలకలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ పిలకలన్నీ కూడా ఈ కీలక దశ లోపల ఈ తేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ తేమతో కూడుకుని ఉంటుంది కాబట్టి ఎక్కువ కూడా మనకు నీటి ఎద్దడి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉండే కొన్ని యాజమాన్య పద్ధతులు. ఉదాహరణకి భూమి లోపల ఉన్నటువంటి తేమ గాలి లోపల ఆవిరి కాకుండా ఉండడానికి ఈ వరుసల మధ్యన చెరకు చెత్త అనేది మనం పల్చగా పరుస్తూ ఉంటాం. అంటే ఉదాహరణకి హెక్టారుకు మూడు టన్నుల చెరకు చెత్త పల్చగా చల్లుతూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే ఈ వరుసల మధ్యన ఉన్నటువంటి తేమ గాలి లోపల తొందరగా ఆవిరి కాకుండా ఉండి ఈ భూమి లోపల ఈ తేమ అట్టిపెట్టుకోవడం వలన ఈ పంటకు పిలక దశ లోపల ఉన్నటువంటి పంటకు ఎదుగుదలకు చాలా ముఖ్యంగా తోడ్పడుతుంటుంది.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో ఏంటంటే రైతు మనము ఏం చెప్తామంటే ఈ పోషకాలు కూడా ఇదే సమయం లోపల వేయవలసి ఉంటుంది పిలక దశ లోపల. ఈ ఒకవేళ భూమి లోపల నీటి ఎద్దడి కనుక ఉన్నప్పుడు ఈ పిలక దశ లోపల ఉన్నటువంటి పంటను ఈ పోషకాలు కనుక వేసినప్పుడు ఆకులన్నీ కూడా కాలిపోవడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. అందుకని చెప్పేసి పైపాటుగా అంటే కింద రూపంలో మొదల దగ్గర వే వేయకుండా మనము పైపాటుగా కనుక మనము ఎరువులను పిచికారీ చేసుకున్నట్టయితే మొక్కలో జరిగే జీవన ప్రక్రియలన్నీ కూడా వేగవంతంగా జరిగి పంట ఎదుగుదలకు కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. ఇది ముఖ్యంగా మనకు పిలక దశ లోపల తీసుకోవాల్సిన యాజమాన్యం. ఇంకొకటి ఏంటంటే పంట ఏపుగా ఎదిగే దశ. ఇది సామాన్యంగా వర్షాకాలం లోపల మనకు వస్తూ ఉంటుంది. ఈ వర్షాకాలంలో వస్తుంది కాబట్టి ఈ తొలకరి వర్షాలు ఒక్కోసారి వర్షాలు ఎక్కువ పడినప్పుడు నీటి అవసరము మనకు మనం పంపి మనం వే వేయవలసిన అవసరం తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ కూడా ఇది కూడా కీలకమైన దశ. ఈ ఒకవేళ వర్షాలు కనుక సకాలంలో కనుక రానప్పుడు మనం పైపాటుగా కూడా మనం నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ నీటి లభ్యత తక్కువగా ఉన్నప్పుడు చెరుకులు చెరుకు గడ లోపల ఈ కనుపులు దగ్గర దగ్గరగా ఏర్పడటము, పీచు పదార్థం ఎక్కువగా అభివృద్ధి చెందడము, చెరుకు దిగుబడులు తగ్గిపోవడం ఇలాంటివన్నీ కూడా మనం గమనిస్తుంటాం.
హ్మ్.
అయితే ఏపుగా ఎదిగే దశ లోపల పంట చాలా కీలకంగా పైకి తొందరగా ఎదుగుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ నీ నీటి యాజమాన్యం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. సో ఈ దశ లోపల నీరు అనేది తప్పనిసరిగా మా భూమి లోపల ఉండి మొక్కకు తోడ్పడినట్టయితే మంచి దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఎక్కువ. ఇక చివరిది పంట పరిపక్వ దశ. ఈ పరిపక్వ దశ లోపల నీటి అవసరాలు తక్కువగా ఉన్నా కానీ కూడా ఒకవేళ అవసరాన్ని తగ్గట్టుగానే మనము తేమ ఇచ్చుకుంటూ ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇవి మనం ముఖ్యంగా నీటి యాజమాన్యం గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం.
ఓకే. అలాగే విజయ్ గారు, అత్యంత ప్రధాన సమస్య కలుపు. చెరకులో కలుపు ఏ విధంగా నివారణ చేయాలి?
కలుపు అనేది చాలా ముఖ్యమైనదండి. అయితే కలుపు కంటే ముందు మనం చెరుకు రకాలు, మన రెండు రాష్ట్రాలకి సంబంధించినటువంటి చెరుకు రకాలు, అదేవిధంగా యా ఈ నాటడానికి ఉపయోగపడే పద్ధతులు మనం గురించి దాని గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్. ఓ
అయితే సామాన్యంగా చెరుకు రకాల విషయానికి వచ్చినట్టయితే కా వివిధ కాల పరిమితులు గల చెరుకు రకాలు మన రెండు రాష్ట్రాల లోపల కూడా సాగు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి మనము స్వల్పకాలిక రకాలు అంటాము, మధ్యకాలిక రకాలు అంటాము, దీర్ఘకాలిక రకాలు అంటాం. అయితే స్వల్పకాలిక రకాల విషయానికి వచ్చినట్టయితే కనుక ఎనభై మూడు ఆర్ ఇరవై మూడు అనే అంటాము, కోసి సిక్స్ సెవెన్ వన్ అనే రకం అంటాము, అదేవిధంగా కో అరవై తొమ్మిది సున్నా ఏడు అంటాము, అదేవిధంగా ఈ two thousand three V forty six అంటాము, eighty seven A two seventy eight అంటాము, టూ నైంటీ ఎయిట్ అంటాము. ఈ ఇలాంటి స్వల్పకాలిక రకాలు మన రెండు రాష్ట్రాల్లో కూడా రైతులు విరివిగా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నటువంటి ఈ చెరుకు రకాలు. ఇక మధ్యకాలిక రకాల విషయానికి వచ్చినట్టయితే కనుక ఎక్కువ మొత్తం విస్తీర్ణం లోపల ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక కో ఎనభై ఆరు సున్నా ముప్పై రెండు అనే రకం ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు ఎక్కువ విస్తీర్ణం లోపల. ఇది జనరల్గా మన ప్రాంతానికి ఎందుకు ఎక్కువగా వేస్తూ ఉంటారంటే, ఎక్కడైతే బిందు సేద్యం లోపల చెరకు సాగు చేస్తున్నారో, ఎక్కడైతే దూరపు చాలలో చెరకుని ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారో ఈ ఎనభై ఆరు సున్నా ముప్పై రెండు అనే రకము చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకు అంటే దూరపు చాలలో చెరుకు సాగు చేస్తున్నప్పుడు ఎక్కువగా పిలకలు పెట్టి ఆ కావలసిన ఎకరాకు ఉండవలసిన ఈ గడల సాంద్రత అనేది నిలుపుకునేలా మళ్ళీ భూమి లోపల నీటి ఎద్దడి కానివ్వండి, లేకపోతే నీటి పోషక యాజమాన్యం కొంతవరకు తట్టుకొని మధ్యస్థంగా ఎక్కువ దిగుబడి రావడానికి కూడా ఉపయోగపడే ఈ రకం, దీన్నే నయన అని చెప్పేసి కూడా మన ప్రాంతంలో ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. ఇది కొంతవరకు నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అదేవిధంగా ఎక్కువ పిలకలు వచ్చే రకము, దూరపు చాలల్లో బిందు సేద్యం ద్వారా చాలా అనువైన రకముగా కూడా మనకు ఈ ప్రాంతంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే ఇంకొక రకం ఏంటంటే ఎనభై ఐదు ఆర్ నూట ఎనభై ఆరు అంటాం. దీన్ని కొన్ని ప్రాంతం లోపల అంటే కొండ ప్రాంతం లోపల చూసుకున్నప్పుడు ఈ అడవి పందుల బెడద అనేది రైతులు ఎక్కువగా మనకు గమనిస్తూ ఉంటారు. ఈ అడవి పందుల బెడద ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఎనభై ఐదు ఆర్ నూట ఎనభై ఆరు దీన్నే హరిత అని పిలుస్తూ ఉంటాము. ఈ హరిత అనేది వ్యవ రుద్రూరులోని ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధన స్థానం వారు తయారు చేసినటువంటి ఏకైక రకము. సో ఈ రకం లోపల కొంతవరకు అడవి పందులను తట్టుకొని నీటి ఎద్దడిని తట్టుకునే విధంగా కూడా ఈ చెరుకు రకం ఉంది. సో ఇది మనకు ఎక్కడైతే కనుక ఇలాంటి ప్రాంతంలో ఈ బెడద ఉన్నటువంటి ప్రాంతంలో కనుక వేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఇస్తున్నట్టు కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే యా
ఒక కాలర్ని తీసుకొని మరిన్ని వివరాలు మాట్లాడదాం. రమేష్ నిజామాబాద్ నుండి చేశారు. నమస్తే అండి
నమస్తే అండి మేడం, మేము నిజామాబాద్ నుంచి చేస్తున్నామండి మేము.
రమేష్ గారు, ఏం అడగాలనుకుంటున్నారు?
చెప్పండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం, చెప్పండి.
ఇది చెరుకు సేంద్రియ పద్ధతిలో చేయొచ్చా అండి? సేంద్రియ విధానంలో చేస్తాం అనుకుంటున్నాను,
చెప్పండి. సేంద్రియ పద్ధతిలో
సాగు చేయాలనుకుంటున్నానండి. కుదురుతుందా లేకపోతే రసాయనాలు కొట్టాలా? దిగుబడి ఎట్లా ఉంటుంది?
చాలామంది రైతులు సేంద్రియ పద్ధతిలో చెరుకు సాగు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి. సో మీరు కూడా సేంద్రియ పద్ధతిలో సాగు చేయండి. మనకు సామాన్యంగా రసాయన పద్ధతిలోనే చెరుకు సాగు చేస్తే వస్తుందని ఏం లేదండి. మామూలుగా సేంద్రియ ఎరువుగా ఫిల్టర్ మడ్డిని వేసుకోండి. ఫిల్టర్ మడ్డి వేసుకున్నట్టయితే భూ భూమి లోపల సారం పెరుగుతుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. అవసరానికి తగ్గట్టుగానే మీరు సేంద్రియ పద్ధతి లోపల ఇటీవల కాలం లోపల కొన్ని వనరులు వచ్చాయి. సో ఆ వనరులను కూడా వాడుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తూ కూడా ఎక్కువ దిగుబడి రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏమైనా ఉన్నట్టయితే కనుక మాకు కూడా కాల్ చేయండి, మీకు దాన్ని కూడా మీకు ఫలిత ఎలాంటి సందర్భం లోపల మీకు తగు సూచనలు కూడా మీకు అందజేస్తాం.
రైట్, thank you Ramesh గారు. ఇందాక మనం మాట్లాడుకున్నాం
ఇందాకలా మీకు చెప్తున్నట్టుగా రకాల గురించి మీకు చెప్తున్నాను. స్వల్పకాలిక రకాలు మరియు మధ్యకాలిక రకాల గురించి చెప్తున్నాను. ఇందాక రైతు కూడా అడిగినాడు, సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయని చెప్పి. చాలామంది రైతులు సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ ఆ చెరుకునంతా కూడా ఈ రకాలలో కొన్ని రకాలు అంటే ఉదాహరణకి ఈ మనము చెరుకుని మిల్లుకే కాకుండా ఇటు ఇటీవల కాలం లోపల ఈ రసం కోసం కూడా చాలామంది రైతులు చెరుకు సాగు చేస్తూ ఉన్నారు. ఈ రసం కోసం సాగు చేస్తున్నప్పుడు ఈ రసాయనాల ద్వారా కాకుండా ఈ సేంద్రియ పద్ధతి లోపల సాగు చేస్తూ మంచి దిగుబడులు సా ఎక్కువ దిగుబడులు సాధిస్తూ ఈ రసానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే ఇక స్వల్పకాలిక విషయంలోకి వచ్చేసరికి కొంత ప్రాంతం లోపల ఈ two thousand three V forty six అనే రకం కూడా ఈ మన తెలంగాణ ప్రాంతం లోపల మరియు ఆంధ్ర రాష్ట్రం లోపల కూడా ఎక్కువ విస్తీర్ణంలో స్వల్పకాలిక రకంగా కూడా మనం సాగు చేస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ కొన్ని ప్రాంతం లోపల నీటి ఎద్దడి ఎక్కువగా ఎక్కడైతే ఉందో అక్కడ నీటి ఎద్దడి తట్టుకునే రకాలను సాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందులోపల ముఖ్యంగా ఎనభై మూడు ఆరు ఇరవై మూడు అనే రకము ఈ నీటి ఎద్దడిని తట్టుకునే రకంగా కూడా మనం అభివర్ణిస్తున్నాము. సో ఇలాంటి నీటి ఎద్దడిని తట్టుకునే రకాలను ఎంచుకొని మనం సాగు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఇక మనకు ఇవి మనకు ముఖ్యంగా రకాల గురించి మనం మాట్లాడుతున్నాం. ఇక సాగు పద్ధతులు జనరల్గా మనము చెరకుని ఎప్పుడు సాగు చేస్తాము అంటే కనుక డిసెంబర్ మాసం నుంచి మొదలు నవంబర్ డిసెంబర్ మాసం నుంచి మొదలుపెట్టి జనవరి ఫిబ్రవరి వరకు కూడా మనము సెగు చెరుకు సాగు చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ వివిధ కాల పరిమితులు గల చెరుకు రకాలను మనం సాగు పద్ధతిలో మనం అనుభవిస్తుంటాం. ఇందాక మీకు చెప్పినాను స్వల్పకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు మరియు దీర్ఘకాలిక రకాలు.
దీర్ఘకాలిక.
దీర్ఘకాలిక రకాలు ఎప్పుడైతే మనం చెరుకు సాగులో వాడుతుంటామో అవి ఎప్పుడైనా సరే జూలై ఆగస్టు మాసం లోపల నాటుకున్నట్లయితే మనకు చెరుకు మిల్లుకు సరఫరా చేయడానికి ఈ మిల్లు క్రషింగ్ సమయం లోపల ఈ సరి సరైన పర్మిట్ రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక స్వల్పకాలిక రకాలు చూసుకున్నట్టయితే కనుక మనము జనవరి ఫిబ్రవరి మాసంలో వేసుకుంటాము. మధ్యకాలిక రకాలు అయితే కనుక నవంబర్ డిసెంబర్ మాసంలో వేసుకున్నట్టయితే కనుక మనం కర్మాగారం పరిధి లోపల ఎప్పుడైతే మనకు చెరుకు మిల్లు ప్రారంభమవుతుందో అప్పుడు మనకు తగినట్టుగా మనకు పర్మిట్లు అంది రైతులకు లభ్యత చేకూరడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక సాగు పద్ధతుల లోపల కొన్ని ముఖ్యమైన పద్ధతులు మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాం. కొన్ని ప్రాంతం లోపల చెరకుని మూడు కళ్ళ ముచ్చలుగా కత్తిరించి చెరుకును పెడతా ఉంటారు. కొన్ని ప్రాంతం లోపల రెండు కళ్ళ ముచ్చలను కత్తిరించి చెరుకు పెడతా ఉంటారు. అయితే ఇక్కడ విత్తన మోతాదు అనేది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మామూలుగా సాంద్ర పద్ధతిలో చూసుకున్నప్పుడు ఎకరాకు మూడు టన్నుల చెరుకుని విత్తనంగా వాడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు కొత్త కొత్త పద్ధతులు వచ్చినాయి. బచ్చి పద్ధతి అని చెప్పేసి, మళ్ళీ రెండు కళ్ళ సింగిల్ నోట్ పద్ధతి అని చెప్పేసి. ఈ బచ్చి పద్ధతిలో ఏంటంటే చెరకుని కనుపు చెరకు కనుపు దగ్గర కనుపుని వేరు చేసేసి ఆ కనుపుని నారుగా హరిత గృహం లోపల పెంచి నాటుకున్నట్టయితే అంటే మనకు ఎకరానికి మూడు టన్నుల విత్తనము వలన దాదాపు పన్నెండు వేల రూపాయలు మనము వృధా చేస్తున్నాం.
హ్మ్.
అదే చెరుకుని కనుక వేరు ఈ కన్నుని వేరు చేసేది కనుక చేసుకున్నట్టయితే కేవలం ఆరు వందల నుంచి ఎనిమిది వందల కిలోలు అంటే ఒక టన్ను కంటే తక్కువ విత్తనాన్ని మనం సేకరించి మనము విత్తనం కింద వాడుకున్నట్టయితే అవకాశం. అంటే పన్నెండు వేల రూపాయల్ని మనం కేవలం నాలుగు వేల రూపాయలు అంటే ఎనిమిది వేల రూపాయలు మనం ఇక్కడ ఆదా చేస్తున్నాం. ఈ పద్ధతి లోపల మనం సాగు ఖర్చులు తగ్గించుకోవడానికి ఇలాంటి పద్ధతులు కనుక ఉపయోగించుకున్నట్టయితే ఇలా చెరకుని నారుగా పెంచి నాటుకున్నప్పుడు చెరుకు ఆరోగ్యవంతంగా ఉంటుంది, పంట ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఆరోగ్యవంతమైనవి ఎక్కువ పిలకలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది, రైతులకు మంచి దిగుబడులు వస్తున్నట్టు కూడా పరిశోధనా ఫలితాలు తెలియజేస్తూ ఉన్నాయి.
హ్మ్.
అటు కొంత ప్రాంతంలో జహీరాబాద్ కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, కొంత చిత్తూరు ప్రాంతంలో కానివ్వండి, ఇలా బచ్చి పద్ధతి లోపల సాగు చేస్తూ రైతులు మంచి ఫలితాలు తీసుకుంటూ ఎక్కువ చెరుకుని లాభసాటిగా ఉండే విధంగా కూడా రైతులు చేస్తూ ఉన్నారు. ఇది మనం ముఖ్యంగా నాటుకోవాల్సిన అంశాలు. ఇక కలుపు విషయం ఇందాక మీరు అడిగినారు, కలుపు గురించి మనం ఏ విధంగా మనము నాటుకోవాలి చేసుకోవాలని చెప్పేసి.
హ్మ్. నివారణ.
చెరకు నాటిన తర్వాత దాదాపు రెండు నుంచి మూడు రోజుల తర్వాత భూమి తడి తడిగా ఉన్నప్పుడు రెండు కిలోల అట్రజిన్ కానివ్వండి, లేకపోతే పన్నెండు వందల గ్రాముల డైయూరాన్ అనే మందు కానివ్వండి, రెండు వందల లీటర్ నీటి లోపల కలిపి భూమి తడిగా ఉన్నప్పుడు కనుక మనం పిచికారీ చేసుకున్నట్టయితే మీకు దాదాపు ముప్పై రోజుల నుంచి నలభై రోజుల వరకు కలుపు సమస్య అంటే వెడల్పాటి ఆకులు కానివ్వండి, గడ్డి జాతి కలుపు కానివ్వండి, ఇవన్నీ కూడా రక్షణ పొంది పంటకు లాభం చేకూరడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి మనం ముఖ్యంగా చెరుకు నాటుకున్నప్పుడు తీసుకోవాల్సిన కలుపు. అయితే చెరుకు నాటిన తర్వాత దాదాపు రెండు నెలల వయసులో అంటే పిలక దశ, ఇది చాలా కీలకమైన దశ.
హ్మ్.
ఈ పిలక దశలో ఉన్నప్పుడు ఈ కలుపుని ఎట్లా ఏ విధంగా నిర్మూలిస్తాం అంటే దాని అవసరాన్ని బట్టి మనము గుంటుకథ కానీ లేకపోతే గొర్రెతో కానీ మనము చేసుకుంటా రైతులు చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని రసాయన మందులు కూడా మనం వాడుతూ ఉంటాం. ఉదాహరణకి చెరుకు లోపల దాదాపు two four D ethyl ester అని మందు ఉంటుంది. అది ఫిఫ్టీన్ ఒక పదిహేను వందల మిల్లీలీటర్ల మందుని రెండు వందల లీటర్ నీటి లోపల కలిపి పంట పైన పిచికారీ చేసుకున్నట్టయితే కూడా ఈ దాదాపు అరవై రోజుల నుంచి అంటే రెండు నెలల వయసులో ఉన్నటువంటి చెరుకుని చెరుకుని మనము ఈ పంట పిచికారీ చేసుకున్నట్టయితే కలుపు సమస్యను నివారించుకోవచ్చు. అయితే అక్కడక్కడ ఈ వెడల్పాటి ఆకులు చాలా సమస్యగా మారుతూ ఉంటాయి.
హ్మ్.
ఈ వెడల్పాటి ఆకులు ఎక్కువగా ఉన్న సందర్భం లోపల ఈ two four D sodium salt అనే మందు అంటే పది పదమూడు వందల గ్రాముల so two four D sodium salt అనే మందుని రెండు వందల లీటర్ నీటి లోపల కలుపుకొని పంట పైన పిచికారీ చేసుకున్నట్టయితే కూడా ఈ వెడల్పాటి ఆకులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సులభంగా నిర్మూలించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా వరకు కొన్ని సందర్భాల లోపల ఈ గుంజర అంటే సైప్రస్ రొటెండస్ అంటాం, ఇది చాలా సమస్యాత్మకమైనటువంటి కలుపు. దాదాపు రైతులు ఏం చేస్తుంటారంటే దాదాపు రెండు వేల రూపాయలు పెట్టేసి ఒక ఎకరం లోపల కలుపు తీస్తూ ఉంటారు. ఈ ఒక వారం రోజులు అయిన తర్వాత తీసిన తర్వాత కలుపు మళ్ళీ అదే విధంగా పొలం లోపల ఈ ఈ గడ్డిని చూస్తూ ఉంటాం.
హ్మ్.
సో ఇలాంటి సందర్భం లోపల ఈ సైప్రస్, ఈ గుంజర అనే కలుపుని నిర్మూలించుకోవడానికి ఈ ఇప్పుడు హాలో సల్ఫ్యూరాన్ అనే ఒక రసాయనం మనకు మార్కెట్ లోపల అందుబాటులో ఉంది. ఇది ముప్పై ఆరు గ్రాముల హాలో సల్ఫ్యూరాన్ అనే మందుని రెండు వందల లీటర్ నీటి లోపల కలుపుకొని పంట పైన పిచికారీ. ఇక్కడ కూడా మనం గమనించవలసింది ఏంటంటే తప్పనిసరిగా భూమి తడి పచ్చిగా ఉన్నప్పుడే పంట పైన పిచికారీ చేసుకున్నప్పుడు ఈ ఈ మందు ద్వారా ఈ గడ్డిని చాలా సులభంగా నిర్మూలించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి మనం ముఖ్యంగా మనము కలుపు గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
ఓకే, అలాగే విజయ్ గారు, చెరకులో మట్టిని ఎగద్రోయడం వల్ల ఏంటి లాభాలు?
సామాన్యంగా చూడండి, మనకు చెరుకు నాటుకున్నప్పుడు మామూలుగా జనవరి ఫిబ్రవరి మాసంలో నాటుకున్న చెరుకు వర్షాకాలం వచ్చేసరికి పంట ఏపుగా ఎదిగే దశలో ఉంటుంది. బాగా ఎదిగిన చెరుకుకు అంటే విపరీతమైనటువంటి గాలులు లేకపోతే బలమైన వర్షాలు వచ్చినప్పుడు చెరుకు తోట పడిపోవడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. సో ఇలాంటి సందర్భం లోపల చెరకుని నిలగొ నిలదొక్కుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలా నిలదొక్కుకోవడానికి మనం కొన్ని యాజమాన్య పద్ధతులు మనం పాటించవలసి ఉంటుంది. పూర్వకాలంలో అయితే కనుక ఒక ఎకరాకు ఎనిమిది ఎనిమిది మంది మగవాళ్ళతోటి ఒక స్పేడ్ ఉపయోగించేసి ఈ మట్టిని ఎగదోసేవాళ్ళు. ఈ మట్టిని మొదళ్ళ వరకు మట్టిని ఎగదోసినట్టయితే వర్షాకాలంలో వచ్చినటువంటి బలమైన గాలులు వర్షాలకు చెరుకు తోట పడకుండా కొంతవరకు నిలదొక్కుకొని ఉండేది. సో ఇప్పుడు మనకు యంత్ర పరికరాలు వచ్చినాయి, మినీ ట్రాక్టర్లు వచ్చినాయి. రిడ్జర్ సహాయంతో కనుక ఈ మట్టిని మొదల వరకు కనుక వేసినట్లయితే ఈ తోటకు బాగా బలం చేకూరి తోట తోట పడిపో పడిపోకుండా నివారించుకోవడానికి అవకాశం ఎక్కువ. అయితే ఇక్కడ కొన్ని మెలకువలు కూడా పాటించాలి. ఏం పాటించాలి?
ఒక కాలర్ని తీసుకొని మాట్లాడదాం.
అయితే ఇక్కడ కాలా? ఓకే
రాములు గారు నల్గొండ నుండి చేశారు. నమస్తే రాములు గారు.
రాములు గారు నమస్తే, చెప్పండి.
రాములు గారు, ఓకే, కాల్ కట్ అయింది, కంటిన్యూ చేయండి.
యా, ఇప్పుడు మామూలుగా మనము మీరు మట్టి ఎగదోయడం యంత్ర పరికరాలతో చేస్తూ ఉన్నాం. మనం యంత్ర పరికరాలతో చేస్తున్నప్పుడు మట్టిని మట్టిని అంటే యంత్ర పరికరాలతో చేస్తున్నప్పుడు కేవలం ఐదు లీటర్ల డీజిల్ అంటే దాదాపు మూడు వందల రూపాయలతోనే మనము మట్టిని బలవంగా ఎగదోసి మట్టి ఎగదోస్తూ ఉంటాం. అయితే ఇక్కడ కొన్ని యాజమాన్య పద్ధతులు కూడా చేయవలసి ఉంటుంది. ఈ మట్టిని ఎగదోసే సందర్భం లోపల చెరకుని జడ చుట్లు కూడా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే జడ చుట్లు చేసుకున్నప్పుడు ఒక వరుసని ఇంకో వరుసకు మెలికట్టినట్టయితే భూమి నుంచి పట్టు వచ్చి ఎంత గాలి వచ్చినా కానీ కూడా భూమిని మట్టి ఎగదోస్తాం కాబట్టి కొంచెం పట్టుతో ఉండి చెరుకు పడిపోకుండా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే విజయ్ గారు, ఈరోజు చెరుకుకి సంబంధించి అంటే చెరుకు సాగు విధానం కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ వివరాలన్నీ కూడా రైతులకి లైవ్ ద్వారా ఈరోజు అందించారు. Thank you so much.
నమస్కారం అండి.
ఇది ఇవాల్టి నేల తల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.